ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. సత్యం, పవిత్రత మరియు యోగశక్తికి నిలయమైన శబరిమల క్షేత్రం. లక్షలాది మంది భక్తులు శరణం అని పిలిచే ఈ పవిత్ర పర్వతాలు పగలంతా భక్తి జలపాతమై ప్రవహిస్తాయి. కానీ రాత్రి చీకటి అలుముకోగానే ఈ అడవుల గుండెల్లో దాగి ఉన్న ఒక పురాతన రహస్యం మేల్కొంటుంది. అది కేవలం అయ్యప్ప దర్శనంతో ముగిసే యాత్ర కాదు. ఇది క్షేత్రాన్ని రక్షించే క్రోధదేవత మరియు ఆమె వెంట ఉండి నియంత్రించే శక్తుల కథ. అయితే మణిమండపం గురూతి. ఇది చాలా మంది దీనిని ఒక సాధారణ ఆచారం అనుకుంటారు. కానీ ఆ రాత్రి వేళ అక్కడ జరిగే ఒక్క ఆచారం వెనుక యుగాలు తరబడి దాగి ఉన్న ఒక భయంకరమైన నిజం ఉంది. ఆ నిజం వింటే మీ ఒళ్ళు జలదరిస్తుంది. ఆ రాత్రి అక్కడ జరిగేదేమిటో వింటేనే భయం వేస్తుంది. అయితే శబరిమలలోని ప్రధాన ఆలయానికి ఆనుకొని అష్టసిద్ధులకు నిలయమైన 18 మెట్లు దిగి వస్తే ఎడమ వైపున మాలికాపురత్తమ్మ సన్నిధి కనిపిస్తుంది. దాని పక్కనే ఒక చిన్న నిశ్శబ్ద మండపం ఉంటుంది. అదే మణిమండపం. అయితే ఈ మండపం మౌనంగా ఉంటుంది, కానీ అది గతంలో జరిగిన ఎన్నో భయంకరమైన లీలలకు సాక్షి. అయ్యప్ప స్వామి ఈ అడవుల్లో మహిషి అనే రాక్షసిని సంహరించారు. కానీ మహిషి పతనం తరువాత కూడా ఈ దండకారణ్యంలో వేలాది మంది అసురగణాల ఆత్మలు, భూత ప్రేత పిశాచాల శక్తి సంచరించాయి. అయితే ఈ మణిమండప కింద ఉన్న భూమి కేవలం మట్టి కాదు, అది ఆ అసుర శక్తుల రక్తం మరియు కర్మల మసి. అయ్యప్ప స్వామి ఈ క్షేత్రాన్ని యోగ నిద్రలో పరిరక్షిస్తున్న ఈ ఉగ్ర ఆత్మలను అదుపులో ఉంచడానికి ఒక శక్తివంతమైన ఆచారం అవసరం. అయితే అదే గురూతి పూజ. ఇది అమ్మవారికి ఇస్తున్న నైవేద్యం కాదు, ఇది క్షేత్రపాలక దేవతల ఆకలిని తీర్చడం. ఇక గురూతి పూజకు ప్రధాన శక్తి మాలికాపురత్తమ్మ. ఆమె కేవలం అయ్యప్ప స్వామిని ప్రేమించిన అమ్మాయి మాత్రమే కాదు, పురాణాల ప్రకారం ఆమె ఒక ఉగ్ర శక్తి, అయ్యప్ప యోగ శక్తిచే నియంత్రించబడిన క్షేత్ర రక్షక దేవత. అయితే అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోలేకపోయిన ఆమె ప్రేమ కంటే క్రోధంతో నిండి ఉంది. ఆమె ఉగ్రతను అదుపులో ఉంచకపోతే ఈ క్షేత్రానికి వచ్చే భక్తులకు తీవ్రమైన నష్టం జరుగుతోందని పురాణాల వాదన.
అందుకే ఆమె కోపాన్ని, ఆమె వెంట ఉండే సైన్యం ఆకలిని శాంతపరచడానికి ఈ ఆచారం నిర్వహించబడుతోంది. అయితే అర్ధరాత్రి పూట తంత్రి లేదా ప్రధాన పూజారి మాత్రమే అత్యంత కఠినమైన నియమాలతో మండపంలోకి ప్రవేశిస్తారు. వారు ఆ శక్తివంతమైన పూజను నిర్వహించేటప్పుడు మాలికాపురత్తమ్మ నిజమైన ఉగ్ర రూపంలో ఆవాహన అవుతోందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ సమయంలో ఆ మండపం నుంచి అంతులేని శక్తి తరంగాలు వెలువడతాయట. వాటిని తట్టుకోవడం సామాన్య మానవుడికి అసాధ్యమని చెబుతారు. అయితే గురుతి అంటే రక్తం. ఈ పూజలలో అసలు భయంకరమైన నిజం దాగి ఉంది. ఇక్కడ నిజమైన రక్తం బలి ఇవ్వరు, కానీ బియ్యపు పిండి, పసుపు, సున్నం కలిపి తయారు చేసిన ఆ ఎర్రని ద్రవం కేవలం ప్రతీక కాదు, ఇది శక్తి ఆరాధనలో ఒక అంతర్భాగం. పూజారి శక్తివంతమైన శాక్త మంత్రాలను పఠిస్తూ ఆ గురుతిని పెద్ద పాత్రలో తయారు చేస్తారు. ఆ మంత్రాల శక్తితో ఆ ఎరుపు ద్రవాన్ని శవనం కాని ఆత్మల దాహాన్ని తీర్చే శక్తి లభిస్తుందట. ఈ గురుతి ద్రవాన్ని మణిమండపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బలిపీఠంపై పోస్తారు. ఆ బలిపీఠం మహిషి మరియు అసురగణాల సంహారానికి ప్రతీక. పూజారి అడుగుతారు, ఓ శక్తి స్వరూపిణి, ఈ రక్తాన్ని స్వీకరించు, నీ క్రోధం శాంతించు, భక్తులకు కీడు తలపెట్టకుండా ఈ భూత శక్తులను నియంత్రించు అని. అయితే ఆ గురుతి ద్రవం బలిపీఠంపై పోసిన క్షణంలో అక్కడ అదృశ్య రూపంలో ఉన్న క్షేత్రపాలక దేవతలు, భూతగణాలు ఆ శక్తిని స్వీకరించి తమ ఆకలిని కొంతకాలం పాటు తీర్చుకుంటాయట. ఆ సమయంలోనే అక్కడ వింత శబ్దాలు, అడవి నుంచి కూతలు, రక్తపు వాసన లాంటి అనుభూతులు కలుగుతాయని అక్కడ ఉన్న భక్తులు చెప్పే మాట. అయితే మణిమండపం గురూతి పూజను దగ్గరగా చూసిన లేదా ఆ సమయంలో అక్కడ ఉన్న అతి కొద్ది మంది భక్తులు చెప్పే అనుభవాలు మరింత భయానకం. అయితే పూజ జరుగుతున్న సమయంలో మండపం చుట్టూ ఉన్న చీకటిలో ఏదో అదృశ్యమైన శక్తి నృత్యం చేస్తున్నట్టు అనిపించిందంట. అయితే చెట్లు ఆకులు, కొమ్మలు కారణం లేకుండా కదిలాయి. అవి మాలికాపురత్తమ్మ యొక్క సైన్యమే అని ఒక భక్తుడు చెప్పిన మాట. ఇక మరికొందరు ఎరుపు ద్రవం ఆవిరి అవుతున్నప్పుడు దాని మధ్యలో ఉగ్రరూపంలో ఉన్న అమ్మవారి కళ్ళు కనిపించాయని, ఆ కళ్ళల్లో తీవ్రమైన కోపం మరియు శాంతి కోసం ఆకలి మాత్రమే కనిపించాయని చెబుతారు. కొందరు భక్తులు ఈ పూజ చేసిన తరువాత తమపై ఉన్న భయంకరమైన ప్రతికూల శక్తులు, అంతుచిక్కని వ్యాధులు ఒక్కసారిగా తొలగిపోయినట్లు అనుభూతి చెందారట. ఇది కేవలం భక్తి కాదు, ఉగ్రశక్తి ఆశీర్వాదం. అయితే ఈ పూజ యొక్క అంతిమ ఉద్దేశం ఉగ్రశక్తిని అయ్యప్ప స్వామి శరణాగతిలోకి తీసుకురావడం. మాలికాపురత్తమ్మ అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోలేకపోయినా ఆయన క్షేత్రాన్ని శక్తివంతమైన కవచంలా కాపాడుతుంది. గురుతి పూజ ద్వారా భక్తులు అమ్మవారిని తమ అహంకారాన్ని, కర్మబంధాలను బలిస్తారంట. అయితే ఈ భయంకరమైన నిజాల వెనుక ఒక గొప్ప భక్తి తత్వం దాగి ఉంది. శబరిమల యాత్ర అంటే కేవలం ఇరుముడితో మెట్లెక్కడం కాదు, అది యోగ మార్గం. అయ్యప్ప స్వామి యోగ నిద్రలో ఉన్నాడు, కానీ ఆయన తన యోగ శక్తి ద్వారా ఈ క్రోధ శక్తులను, ఉగ్ర ఆత్మలను నియంత్రిస్తున్నారు. ఈ గురుతి పూజలో నిజమైన బలి ఏంటంటే భక్తులు తమలో ఉన్న క్రోధాన్ని, అజ్ఞానాన్ని, అహంకారాన్ని ఆ ఎరుపు ద్రవంతో కలిపి అమ్మవారికి సమర్పించడం. అయితే అమ్మ నాలో ఉన్న ఈ అసురత్వాన్ని తీసివేయమని వేడుకోవడం అంట. అందుకే గురుతి పూజ జరిగిన తరువాత ఆ మండపం నుంచి ఒక అసాధారణమైన శాంతి వెలువడుతుంది. ఉగ్రత శాంతించిన తర్వాత వచ్చే ఆ ప్రశాంతత భక్తులకు అయ్యప్ప జ్ఞాన మార్గాన్ని చూపిస్తుంది. ఈ పూజ యొక్క రహస్యం శక్తిని అదుపులో ఉంచి దానిని క్షేమంగా మార్చడంలో ఉంది. అయితే శబరిమల గురుతి పూజ భయంకరమైనది కావచ్చు, ఉత్కంఠభరితమైనది కావచ్చు, కానీ అది సత్యం. ఈ క్షేత్రం యొక్క మూల శక్తిని, దాని చుట్టూ ఉన్న ఉగ్రతను మనకు గుర్తు చేస్తుంది. మణిమండపం గురుతి పూజ మనకు నేర్పేదేమిటంటే, అయ్యప్ప స్వామి మార్గంలో నడవాలంటే ఆయన అనుగ్రహం ఎంత అవసరమో మాలికాపురత్తమ్మ యొక్క ఉగ్రశక్తి కవచం కూడా అంతే అవసరం. ఆమె ఆశీర్వాదం లేకుండా ఈ యాత్ర సంపూర్ణం కాదు. అయితే శరణాగతి ఒక్కటే ఈ శక్తులన్నింటినీ శాంతపరుస్తుంది. ఈ భయంకరమైన నిజాలను తెలుసుకున్న తర్వాత కూడా భయం లేకుండా భక్తితో శరణం పిలిస్తే అప్పుడు ఆ ఉగ్రశక్తులు కూడా మీకు రక్షణ కవచంగా నిలుస్తాయి. మీరు కూడా శబరిమల వెళ్ళినప్పుడు మణిమండపాన్ని చూసినప్పుడు ఈ రహస్యం గుర్తు తెచ్చుకోండి. మీ శరణు ఘోషతో ఆ ఉగ్రశక్తికి శాంతిపరచండి. అయితే మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఓం స్వామియే శరణమయ్యప్ప. మాలికాపురత్తమ్మకి జై. ధన్యవాదములు.